నమస్తే, welcome to aadhan. నమస్తే జ్యోత్స్న గారు.
నమస్తే అండి.
జ్యోత్స్న గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎలా ఉన్నా సరే ఆ కుటుంబం విషయంలో మాత్రం రాజకీయం కొంత విభిన్నంగా కనిపిస్తోంది. సో 2019 సందర్భంగా, ఆ ఎన్నికల సందర్భంగా కుటుంబం మొత్తం ఏకమై ఆంధ్రప్రదేశ్ని ప్రచారంతో హోరెత్తించి జగన్మోహన్ రెడ్డి వైపే జనాలంతా చూసేలాగా చేసినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రెండుగా చీలిపోయింది. ఒక పక్క సునీత షర్మిల, మరో పక్క కుటుంబం మొత్తం ఒకటే అన్నట్లుగా మారిపోయింది. బాబాయ్ హత్య చుట్టూనే రేపటి రోజున మా ప్రచారం అంతా నడుస్తుంది. ఆయన రక్తం కళ చూసింది ఎవరు, ఏ పునాదులు వాళ్ళ రక్తంతో తడిశాయి అనేది ప్రధాన ఎజెండా కాబోతుందనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. సరే, కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం ఎంత అనేది కాసేపు తీసి పక్కన పెడితే, ఈ ప్రచారం, ఈ మనుషులు, వీళ్ళ యొక్క రేపు ప్రజల్లోకి వెళ్ళేటటువంటి తీరు ఎన్నికల్ని, ఓటర్లని ఎంతవరకు ప్రభావితం చేస్తుందంటారు? జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇబ్బంది వస్తుందా?
ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ఇంట్రోలో విజయమ్మని ఎక్కడ పెట్టారండి మీరు?
ఆవిడ పాపం ఇద్దరి పక్షాన ఉన్నారు కదా.
<laughs> అదే అంటున్నాను.
అదే కొడుకు కూతురు ఇద్దరి పక్షాన ఉన్నారు కదా.
ఎందుకనంటే నేను ఎందుకు అంటున్నా అంటే, ఇద్దరు ఒక పార్టీలో ఉంటే లేదా కూటమిలో ఉంటే ప్రాబబ్లీ
ఇక ఆవిడ రాజకీయవేత్తగా కాకుండా తల్లిగానే ఉన్నారనుకోవచ్చు.
ఏం తల్లిగా అండి, ఆవిడ పోటీ చేశారు, ఆవిడ రాజకీయాల్లో ఉన్నారు, గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు, వాటెవర్.
ఇప్పుడు నేను ఒకప్పుడు ఓకే.
ఈవెన్ ఇప్పుడైనా సరే నేను మొన్న మాట్లాడినప్పుడు ఏం మాట్లాడారు ఆవిడ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నా కొడుక్కి నేను కానుకగా ఇచ్చాను అన్నారు. ఇదే ఆవిడ మాటలు. ఇప్పుడు ఈ కూతురికి ఏమిస్తారు మరి? అడగాల్సి వస్తుంది కదండి.
ప్రస్తుతం అయితే ఆశీర్వాదాలు ఇస్తున్నారు.
ఎందుకంటున్నానంటే ఎందుకు అంటున్నాను అని అంటే, మీరు అన్నటువంటి స్టేట్మెంట్లో ఇంకో మాట, ఐదేళ్ల క్రిందట వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కుటుంబం మొత్తం కూడా ఏకమయ్యి రాష్ట్రం ఇవాళ ఏ దుస్థితికైతే రాష్ట్రం గురవుతా ఉందో దానికి ముఖ్య కారకులు ఈ కుటుంబం. ఈ కుటుంబం అంటాను నేను. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాన్ని, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలకి ఆ రోజున అసలు నిజంగా బీజం పడిందంటే వీళ్ళు వచ్చి ప్రతి ఇల్లు అడుక్కున్నారు కదా, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, నా బిడ్డను ముఖ్యమంత్రిని చేయండి, నావిడ నాన్నను ముఖ్యమంత్రి చేయండి, నావిడ అడుక్కున్నారు కదా, అందుకే కదా అయింది. సరే, ఇవాళ మీరు అన్నట్టుగా సరే ఒక కుటుంబం చీలిపోయింది, వాళ్ళలో వాళ్ళకేవో వచ్చాయి, బయటకు వచ్చారు. మరి మేము అడిగే ప్రశ్నలు వాళ్ళు అడుగుతున్నారు. ఊకిళ్ళ బాబాయ్ అన్నాం మేము, తప్పేం అడిగాం? వాళ్ళు అదే ప్రశ్నలు అడుగుతున్నారు. ఏమయ్యా మరి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే చంపారో Vivekananda Reddy
అంటే మీరు who killed బాబా అంటున్నారు, వాళ్ళు డైరెక్ట్గా చంపిన పేరు కూడా చెప్పేస్తున్నారు.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కదండి, వాళ్ళకి నిజాలు తెలిసిపోయాయి. మరి నాకొకటే ఏంటంటే షర్మిల గారు ఏమన్నా వీలైతే వైఎస్ భారతీరెడ్డి గారి మీద ఒక ఇది వేయాలని చెప్పి నాకు చాలా కోరికగా ఉందండి. ఎందుకంటే ఆ రోజున వైఎస్ భారతీరెడ్డి గారు సాక్షి పేపర్ సాక్షిగా నారాసుర రక్త చరిత్ర అని వేశారు ఒకటి.
ఒక పెద్ద బ్యానర్ ఐటమ్ వేశారు. సో ఇవాళ షర్మిల గారికి తెలిసింది కదా, వాళ్ళ బాబాయిని చంపింది ఏమంటారు అని అంటే వేరే వాళ్ళు ఎవరూ కాదు, వాళ్ళ సొంత కుటుంబ సభ్యులే అనేటువంటిది తెలిసింది కదా. So probably they have to give an explanation on it first అనుకుంటాను నేను. సరే, ఇక్కడ ఇప్పుడు మనం కనుక నిజంగా వాళ్ళ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా మేము ఏదైతే చెప్తున్నామో వాళ్ళు దాన్ని ఎండోర్స్ చేస్తున్నారండి వాళ్ళ రోజున. Who killed బాబాయ్ అనే ప్రశ్న మేము అడుగుతున్నాం, దాన్ని వాళ్ళు కూడా అదే అడుగుతున్నారు. అవినాష్ రెడ్డి ఎవరైతే ఆ కేసులో ఇన్వాల్వ్ ఉన్నాడో, అందులో అక్యూజ్ నెంబర్ 8గా ఉన్నాడో, అతనికి నువ్వు మళ్ళీ ఎందుకు టికెట్ ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం, వాళ్ళు అదే అడుగుతున్నారు. అసలు నిజంగా మేము ఇంకో మాట చెప్తున్నామండి, అసలు ఈ రక్తపాతాలకి ఏంటి, ఈ చంపుకోవడాలు ఏంటి, ఈ ఫ్యాక్షన్ ఏంటి, అసలు అలాంటి కుటుంబం రాష్ట్రానికి అవసరమా అని అడుగుతున్నాం మేము. కేవలం అభివృద్ధి సంక్షేమం ఈ రెండే ఆలోచించేటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమికి మాత్రమే ప్రజలు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళ రోజున. ఈ హత్య రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు, ఈ దుర్మార్గపు రాజకీయాలు, ఈ నీచ రాజకీయాలు, ఈ రక్తపు రాజకీయాలు అవసరమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి?
ఇప్పుడు ఇది ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు? ఇప్పుడు షర్మిల కానీ లేదంటే సునీత కానీ, ఎందుకంటే కొంతమంది చెప్పడం ఏంటంటే పులివెందుల వరకు మాత్రమే పరిమితం ఉండి అంతకు మించి అసలు ఆ ఎఫెక్ట్ ఉండదని, కొంతమంది కడప జిల్లా వరకు ఉంటుందని, ఇక అంతకు మించి అసలు మిగతా రాష్ట్రం పట్టించుకోదు అని.
ఖచ్చితంగా it is a hit on the credibility of Jagan అండి, hit on the credibility of Jagan. ఎందుకంటున్నా అంటే వీళ్ళే కదా జగన్మోహన్ రెడ్డికి ఆ రోజున ప్రచారం చేసింది. 2019లో వీళ్ళే ప్రచారం చేశారు కదా. పోనీ వేరే ఎవరన్నా ప్రచారం చేస్తుంటే విషయం వేరు, వీళ్ళే వెళ్ళి ప్రచారం చేశారు కదా. అండ్ తోడబుట్టిన చెల్లెలు కదా షర్మిల, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డనని ఉంది కదా అతను. సో అలాంటప్పుడు ఏదైతే తను మాట్లాడుతుందో ఖచ్చితంగా ప్రజలు దాన్ని నమ్మేటువంటి ఇదే ఉంటుంది తప్పించి దాని నుంచి డివియేట్ అయ్యేటువంటి అవసరం ఎక్కడ ఉంటుంది? ఒకటి ఫస్ట్ థింగ్ it's
కానీ రాజకీయ అవసరాల కోసం తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ మూసేసి మళ్ళీ ఆంధ్రాకి వచ్చి ఈ జంపింగ్లు అనేవి క్రెడిబిలిటీని దెబ్బతీయలేదా?
అవును రాజకీయ అవసరం. నేనేమంటున్నా అంటే క్రెడిబిలిటీ ఇన్ టర్మ్స్ ఆమెను ఎంత నమ్ముతారో జనాలు అనేటువంటిది పక్కన పెట్టేయండి. ఆమె నమ్మే ప్రసక్తి ఉందా లేదా అదంతా పక్కన పెట్టేయండి. 5 సంవత్సరాలుగా కాంగ్రెస్ ఏం చేస్తుందని అడగరా ప్రజలు? 5 సంవత్సరాలుగా ఏ పోరాటంలో కాంగ్రెస్ ఉందా అని అడగరా ప్రజలు? 5 సంవత్సరాలుగా ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతుంటే షర్మిల ఎక్కడుందా అని అడగరా ప్రజలు? That is different point. Credibility of Sharmila is a different point. అది మీరు రూల్డ్ అవుట్, అది పక్కన తీసి పెట్టేయండి. కానీ every word that she speaking, తను మాట్లాడే ప్రతి పదం ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డిని కొడుతుంది, జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీని కొడుతుంది. ఇవాళ రోజున ఇప్పుడు వాళ్ళ ఇంట్లో జరిగేవి వాళ్ళకి తెలుస్తాయి కదా. అవును నాన్న నన్ను గోడకేసి కొట్టాడు అనేటువంటిది ఆమె చెప్పుకుంది కదా బయటకు వచ్చి. అన్నా మరి నీకు తెలుసు కదా మా నాన్న ఎవరు చంపారు, నువ్వు ఎందుకు చెప్పట్లేదు అన్నా అని సునీత బయటకు వచ్చి అడుగుతుంది కదా. నిన్న సునీత మొన్న అనుకుంటా సునీత గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఏమిచ్చారు? సిబిఐకి గొడ్డలిపోటను తెరవడానికి 3 సంవత్సరాలు పట్టింది సిబిఐకి తెలవడానికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున 3 గంటల్లో ఆయన బయటకు వచ్చి ప్రెస్ ముందర నిలబడి గొడ్డలితో మా చిన్నాన్నను చంపారు, ఇన్ని వేట్లు వేశారు, ఇక్కడ వేటు వేశారని చెప్పిందే జగన్మోహన్ రెడ్డి.
షార్ప్ ఆబ్జెక్ట్ అని ఆ రోజున పోలీసులు చెప్తే లేదండి గొడ్డలి అని చెప్పిందే జగన్మోహన్ రెడ్డి. సో ఇవన్నీ మేం కాదుగా చెప్పేది, మేము ఆ రోజున చెప్పాము. ఏమన్నారు? ప్రతిపక్షాలు మా మీద కుట్ర చేస్తున్నాయి అన్నారు కదా. ఇవాళ మరి అదే మాట ఎవరు చెప్తున్నారు? సొంత చెల్లెళ్ళు చెప్తున్నారు. సో డెఫినెట్గా it is a hit on the credibility of Jaganmohan Reddy. ఇంకోటి ఏంటంటే అండి, సొంత చెల్లెల్ని మీరు ఏదో పులివెందులకో కడపకో పరిమితం అది అస్సలు అవ్వదండి. రాష్ట్ర వ్యాప్తంగా దాని ఇంపాక్ట్ ఎందుకు ఉంటుందంటే, సొంత చెల్లెళ్ళనే వదిలేసినటువంటి వాడు, సొంత చెల్లెళ్ళనే ఇబ్బంది పెడుతున్నటువంటి వాడు. మీరు గమనించండి, ఇబ్బంది పెట్టట్లేదా? షర్మిల మీద ఎంత ట్రోలింగ్స్. ఇప్పుడు మాకు అయితే షర్మిల విరోధే కదండి, రాజకీయ విరోధే కదా. కానీ ఒక్క మాట మేము ఏమన్నా షర్మిల మీద మాట్లాడతామా? ఎవరైనా కానివ్వండి, మా అధికార ప్రతినిధులు ఎవరైనా తీసుకోండి, మేము ఏ రోజైనా సరే మంచి అయితే మంచి అయితే, చెడు అయితే చెడు అంటాం, క్రెడిబిలిటీ లేదంటాం అంతవరకే. కానీ ఒక్క తప్పుడు మాట మాట్లాడామా? ఆ పుట్టుక గురించి కూడా మాట్లాడినటువంటి దుర్మార్గులు ఎక్కడున్నారు? వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వాళ్ళని ఎవరు ఎండార్స్ చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఎండార్స్ చేస్తున్నారు. సొంత బాబాయ్ చిన్నాన్న ఎవరైతే ఉన్నాడో ఆయన కూతురు గురించి అవాకులు చవాకులు అసలు ఎంత వల్గర్గా మాట్లాడారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. ఎవరు చేశారు ఇవన్నీ? ఆయన పార్టీలో ఉన్నటువంటి సాక్షాత్తు మంత్రులతో సహా చేశారు. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? కనీసం ఒక మాట మాట్లాడాడా? మొన్నొచ్చి అదేంటిది ఒక సభలో నిలబడి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? మా చిన్నాన్నను చంపింది ఎవరో దేవుడికి తెలుసు, ప్రజలకు తెలుసు అట. నీ తెలీదా? నీ తెలీదా? నువ్వేగా చెప్పింది, నువ్వేగా చెప్పింది నారాసుర రక్త చరిత్ర నువ్వేగా చెప్పావు మరి ఆ రోజున.
కానీ ఆ రోజు నారాసుర రక్త చరిత్రని చెప్పిన వాళ్ళే మళ్ళీ ఈరోజు పచ్చముసుగు తొలగిందని చెప్పేసి మళ్ళీ సేమ్ అక్కడ ఓన్లీ chandrababu నాయుడు, ఇప్పుడు chandrababu నాయుడుతో పాటుగా ఈ షర్మిల, సునీత, ఆదినారాయణ రెడ్డి, మళ్ళీ బీటెక్ రవి వీళ్ళందరినీ కలగలిపి ఫోటోలు వేస్తూ ఇంకా అదే కథనాలు కదా.
ఏం కళ్ళు మూసుకుపోయి చెప్పాడు ఆ రోజున? నేను ఒక విషయం చెప్తాను,
అంటే ప్రజలు సరే ఓకే నమ్మరు, నమ్ముతారు, కాసేపు పక్కన పెడదాం, వాళ్ళు ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, అవసరమైతే కొత్తగా అటాక్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనేటటువంటి అంశం తెలియట్లేదా?
ఏముంది సార్ అక్కడ అటాక్ చేయడానికి? ఏముంది? జనాల దగ్గరికి వెళ్ళి మా చిన్నాన్నని చంపింది వాళ్ళు వాళ్ళు అంటే జనాలు నమ్ముతారు. మరి నువ్వు 5 ఏళ్ళు ఉన్నావు, ఏం చేసావు? గాడిదలు కాసావని అడగరా? అడగరా జనాలు? ఇప్పుడు రేపు పొద్దున్న వెళ్తాడు. మొన్న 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 ఒక సభలో, సిద్ధం సభలోనే నిలబడి ఏం మాట్లాడాడు? మా చిన్నాన్నని చంపింది ఎవరో దేవుడికి తెలుసు, ప్రజలకు తెలుసు అన్నాడు. మరి నీకు తెలియదు, 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ చేతుల్లో రాష్ట్రంలో పరిపాలన ఉంది, నీ చేతుల్లో అన్నీ ఉన్నాయి, మరి నువ్వెందుకు చెప్పలేదు? నువ్వెందుకు దాన్ని ఒక కొలిక్కి తీసుకురాలేదు? ఎవడు చంపాడో వాడిని ఎందుకు ఇప్పటివరకు శిక్షించలేదు నువ్వు? సిబిఐకి ఇవ్వాలి అనేటువంటి ఒక పిటిషన్ నువ్వు ఎందుకు వాపస్ తీసుకున్నావు? సిబిఐకి మరి నీకు తెలిసిన విషయాలన్నా వెళ్ళేందుకు నువ్వు చెప్పట్లేదు? అవినాష్ రెడ్డిని సిబిఐ ఎంక్వైరీ చేస్తానని వచ్చినప్పుడు నువ్వెందుకు ఆపావు? నువ్వే ఆపావుగా. కర్నూలు ఎస్పీఏ చెప్పాడుగా, లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందండి, నేను చేయలేనండి, నా వల్ల కాదండి అని చెప్పి 2 రోజుల పాటు సిబిఐని అక్కడ ముప్పతిప్పలు పెట్టారా లేదా? ఛాలెంజ్ చేశారా లేదా సిబిఐని వీళ్ళు? సో ప్రజలకు అవన్నీ కనపడవా?
ఏముంది?
ప్రజలు అవన్నీ చూడరా? వీళ్ళు మళ్ళీ కొత్తగా ఇవాళ రోజున వచ్చి మాట్లాడితే వింటారా? ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఒక డిజీజ్ చెప్పమంటారా నాకు? వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక రోగం చెప్తాను నేను. ఏంటో ఆ వ్యాధి అంటే, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా లేదా జగన్మోహన్ రెడ్డి చేసేది తప్పు, అని ఎవరు చెప్పినా సరే, అది కుటుంబ సభ్యులైనా, ప్రజలైనా, జర్నలిస్టులైనా, ప్రతిపక్ష పార్టీల వాళ్ళైనా, ఎవరు చెప్పినా సరే వాళ్ళు chandrababu నాయుడు మనుషులు. నాకు తెలిసి మీ మీద కూడా ట్రోలింగ్ అయింది కదండి కిషోర్ గారు, దాడి అయింది కదండి మీ మీద.
అవును అవును
కేవలం ఏంటి, మీరు ఉన్నటువంటి విషయం గురించి మాట్లాడారు, ఇది ఇలా అని చెప్పారు.
అవును.
ఏం చేశారు? మిమ్మల్ని కూడా chandrababu నాయుడు మనిషి అన్నారు, మిమ్మల్ని కూడా పచ్చ మీడియా అన్నారు, మిమ్మల్ని కూడా మా అదేంటది పచ్చ ముఠా అన్నారు, అనలేదా? ఇవన్నీ అనలేదా? సో వాళ్ళకి ఇది కొత్త.
నేను ఇంతవరకు టీవీలో చూడటం తప్ప బహిరంగంగా పర్సనల్గా కలిసిన సందర్భం కూడా లేదు.
నేను ఒకటే చెప్తున్నాను, you are doing your job. నేను చెప్తాను, మీరు చాలా విషయాల్లో మమ్మల్ని కూడా విమర్శించారు, ఎందుకు విమర్శించలేదండి? మొన్న ఏమంటారు అని అంటే చాలా విషయాల్లో మీరు ఇది తప్పు, తెలుగుదేశం పార్టీ ఇక్కడ డీవియేట్ అవుతుంది, ఇక్కడ ఇచ్చేస్తుంది అనేది మీరు చెప్పారు, చెప్పలేదని ఎలా అంటాం? It's your job, me job మీరు చేస్తున్నారు. ఇవాళ షర్మిల వచ్చి తనకు అనిపించింది తను చెప్తే వెంటనే ఎంత ఎదురుదాడి చూడండి అసలు. మరి నిజంగా కనుక నీకు అంత ఉంటే మరి నీ పార్టీలో ఎందుకు షర్మిలకు స్థానం లేదు? నీ పార్టీ కోసమే కదా షర్మిల ఇచ్చేసింది. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది కడప ఎంపీ సీటు గురించి అని షర్మిలే వచ్చి చెప్పింది కదా. మరి ఎందుకు షర్మిలకో లేకపోతే సునీతకో ఇంకోళ్ళకో ఆ సీట్ ఎందుకు ఎలా వీళ్ళు పిలిచించుకోవచ్చుగా, పిలిచించుకోవచ్చుగా.
ఎందుకు వీళ్ళ పోరాటం అవినాష్ రెడ్డిని ఓడిస్తుందంటారా?
ఖచ్చితంగా ఓడిస్తుందండి, ఖచ్చితంగా ఓడిస్తుంది. నేను ఇందాక చెప్పినట్టుగా ఇవాళ రోజున రాష్ట్ర ప్రజలు ఒక మంచి పాలన కోరుకుంటున్నారండి. ఈ రక్తపాతాలు, హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు, నేరపూరితమైనటువంటి రాజకీయాలు, వీటన్నిటినీ కూడా ప్రజలు 5 సంవత్సరాలుగా చూసి విసిగి వేసారిపోయారు. వాళ్ళకి ఫ్యాక్షన్ రాజకీయాలు ఏమొద్దు, ఈ రక్తపాతాలు వద్దు, వాళ్ళకి కేవలం ఒక సుపరిపాలన కావాలి. అలాంటి సుపరిపాలన అందించేది కేవలం ఎన్డీఏ కూటమి అనేటువంటిది ప్రజలకు అర్థమైపోయింది. So they are very clear. Kadapa seat కూడా మేమే కొడుతున్నాం, గుర్తుపెట్టుకోండి విషయాన్ని. అక్కడ షర్మిల గారు నిలబడినివ్వండి, అవినాష్ రెడ్డి గారు నిలబడినివ్వండి, ఎవరైనా నిలబడినివ్వండి, కడప సీటు కూడా మేమే కొడుతున్నాం.